నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు చక్కగా విని ఆ ప్రకారంగా రిసీవ్ చేసుకున్నప్పుడు దేవుడు నీ మోడుబారిన జీవితాన్ని తప్పకుండా ఫలింపజేస్తాడు. నీ బ్రతుకును కళగా మారుస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, అన్ని విషయాలు నిన్ను వర్ధిల్లజేస్తాడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. యేసయ్య మీ జీవితంలో తప్పకుండా అద్భుతం జరిగిస్తాడు. చదువుకుందాం. ఈరోజు ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 16వ కీర్తన మొదటి వచనం. దేవా, నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము. దేవునికి స్తుతి కలుగును గాక. నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను కాపాడమని ఎవరంటున్నారు ఈ మాట? దావీదు దేవునికి చెప్తున్నాడు. నేను శ్రమలో ఉన్నాను, దుఃఖంలో ఉన్నాను, వేదనలో ఉన్నాను, సమస్యలో ఉన్నానని మోకాళ్ళ మీద ఉండి ప్రభువు చెప్తున్నాడు. ఈ ఉదయకాలం నువ్వెవరు చెప్తున్నావు? నీ జీవితంలో నీకు ఏదొచ్చినా, ఏ బాధ వచ్చినా ప్రభువుకు చెప్పడం అలవాటు చేసుకో. అప్పుడు నీ జీవితంలో అద్భుతం జరిగిస్తాడు, ఆశ్చర్యకార్యం జరిగిస్తాడు. దేవుడు ఆ శ్రమలో నుంచి, ఆ బాధలో నుంచి, నువ్వు ఉంటున్న ఆ ఇబ్బంది అనే కొలింలో నుంచి తప్పకుండా నిన్ను విడిపిస్తాడు, నిన్ను రక్షిస్తాడు. ఇక్కడ దావీదు అదే చేస్తున్నాడు. దావీదు తన జీవితంలో ఏదొచ్చినా కూడా ఆ మాటను ప్రభు దగ్గరికి తీసుకెళ్లేవాడు. అందుకే దావీదు జీవితంలో ప్రతి విషయంలో తప్పించబడ్డాడు, విడిపించబడ్డాడు. దావీదు ఎక్కడికి వెళ్ళినా ప్రభు తన ముందును తన వెనకను ఆవరించున్నాడన్న సంగతి దావీదుకు తెలుసు. కాబట్టి దావీదుకు ఏ శ్రమ వచ్చినా, ఏ బంధకంలో ఉన్నా, ఏ సుడిగుండంలో ఉన్నా అక్కడి నుంచి మొరపెట్టేవాడు, అద్భుతంగా తప్పించబడేవాడు. ఈరోజు ఉదయకాలం నీకు అదే చెప్తున్నా. శ్రమలో ఉన్నావా, బాధలో ఉన్నావా, దుఃఖంలో ఉన్నావా, వేదనలో ఉన్నావా, అప్పుల్లో ఉన్నావా, ఏదొచ్చినా కూడా మోకరించండి. నీ బాధను, నీ వేదనను ప్రభువుకు చెప్పండి. ఆయన నిన్ను కాపాడే దేవుడు, విడిపించే దేవుడు, తప్పించే దేవుడు. అన్ని సమస్యలున్నా, చుట్టుకున్నా, ఇక నాకు నా పరిస్థితి అయిపోయిందని నువ్వు అనుకున్నా, అక్కడి నుంచి ఆశ్చర్య రీతిగా ప్రభు నిన్ను తప్పిస్తాడు, తప్పకుండా నిన్ను విడిపిస్తాడు. అందులో నో డౌట్ అండి. మనం ఎవరికి చెప్పినా వాళ్ళు చూచి చూడనట్టు నిన్ను వెళ్ళిపోతారేమో, ఏ అధికారికి చెప్పినా నీ విషయంలో ఏం చేయలేరేమో. కానీ ప్రభువుకు చెప్తే తప్పకుండా ఆయన నీకు విడుదలిచ్చే దేవుడు, తప్పకుండా నిన్ను స్వస్థపరిచే దేవుడు, తప్పకుండా నిన్ను బాగు చేసే దేవుడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. దేవుడు తప్పకుండా నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. ఈ మాట ఈరోజు నీ జీవితంలో నెరవేర్చి ప్రభు ఈ రోజు అంతా నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ శ్రమలో ఉన్నారు, ఏ బాధలో ఉన్నారు, ఏ వేదనలో ఉన్నారు, ప్రతి బిడ్డలను విడిపించమని ప్రార్థిస్తున్నా, బయటికి నడిపించమని ప్రార్థిస్తున్నా, విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నా.
ఉదయకాలం నీ బిడ్డలు ఎక్కడికైతే వెళ్తున్నారో వారికి తోడుగా ఉండండి. వారు చేస్తున్న ప్రతి ప్రయత్నంను సఫలపరచండి. వెళ్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. చంటి బిడ్డలకు స్కూల్కి వెళ్తున్నా తోడై ఉండండి. ప్రభా, నీ బిడ్డలందరికీ నీ కాపుదల భద్రత అనుగ్రహించి నీ రెక్కల నీడలో నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన మమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.